తురుముకున్న మామిడికాయకి కొంచెం మిగిలితే ముక్కలు చేయటం జరిగింది. మామిడికాయ పప్పు కోసం ఉడుకుతున్న కందిపప్పు, అందులో ములక్కాళ్ళము పచ్చిమిరపకాయలు కూడా వేయటం జరిగింది. berakaya pachadi కోసం సిద్ధం చేసుకున్న తాలింపు గింజలు పొట్టు మినపప్పుతో వేయించడం జరిగింది. పచ్చిమిర్చిని 4 చిటికెలు కుసుమ నూనె వేసుకొని తొరిగిన బీరకాయల్ని బాగా కడుక్కొని వేపడం జరుగుతుంది. అందులో ఉప్పు కూడా వేసి పసుపు కూడా వేసి berakaya pachadi మామిడికాయ పప్పు, తురిమిన మామిడికాయ పప్పు ములక్కాళ్ళతోటి. ఈ మామిడికాయ పప్పులోకి ఏ ఆకుకూర వేసుకున్న అద్భుతంగా రుచిగా ఉంటుంది. పప్పు ఇంకా ఉడుకుతుంది. బీరకాయ ముక్కలు కూడా ఇప్పుడే మగ్గుతున్నాయి చూడండి చక్కగా. ఇది చిరుధాన్యాలు మిల్లెట్స్. ఇదిగో చూడండి చక్కగా బీరకాయలు ఎంత బాగా మగ్గాయో. పప్పు కూడా ఉడికిపోతుంది. ఇదిగో మామిడికాయ పప్పు, తురిమిన మామిడికాయ పప్పు కోసం ఉడుకుతున్న పప్పు. berakaya pachadi తాలింపు. ఊరి మిరపకాయల కోసం నూనె వేడి చేసుకోవటం జరుగుతుంది. తురిమిన మామిడికాయని చక్కగా ఉడికిన పప్పులో, కందిపప్పులో ఇలా వేసుకొని కలుపుకోవాలి. చక్కగా మగ్గుతుంది. ఇందులో ఏ ఆకుకూర వేసుకున్నా కానీ రుచిగా ఉంటుంది, అద్భుతమైన రుచిగా ఉంటుంది. ఊరి మిరపకాయలు వేయించటం కోసం కాగుతున్నటువంటి గానుగ పల్లి నూనె. మగ్గిన బీరకాయ ముక్కల్ని ఇలా చల్లార్చుకోవాలి, వేడి లేకుండా ఉండటం కోసం. మిక్సీ పట్టుకోవాలి కదా, రోట్లో చేసుకుంటే అద్భుతమైన రుచిగా ఉంటుంది, కానీ మిక్సీ చేస్తున్నాం మనం. మొదటి ఒకేసారి అన్నీ ఊరి మిరపకాయలు వేయించుకుని, వడియాలు వేయించుకుని, అప్పడాలు వేయించిన ఒకేసారి అన్నీ వేయకూడదు. నూనె కాగిందో చూడటం కోసం ముందు ఒకసారి ఇట్లా ఈ విధంగా వేయాలి. చక్కగా పప్పు ఉడుకుతుంది. చెప్పే కదా మీకు, ప్రతిరోజు 3 రకాలు ఉండాల్సిందే. ఊరి మిరపకాయలు సిద్ధమైపోయినాయి. ఇప్పుడు మామిడికాయ పప్పులోకి చక్కగా కరివేపాకు కడుక్కొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం జరిగింది. berakaya pachadi కోసం మొదట తాలింపు గింజల్ని మిక్సీ పట్టుకోవాలి. అదే రోట్లో చేసుకుంటే అమృతంలా ఉంటుంది రుచి, కానీ తప్పట్లేదు, ఏం చేస్తాం. మగ్గి చల్లారిన బీరకాయ ముక్కలు చూసారుగా. పప్పు మామిడికాయ, తురిమిన మామిడికాయ పప్పు చక్కగా ఉడుకుతుంది. చూసారా, చక్కగా తాలింపు గింజలు మిక్సీ పట్టంగానే, మరీ మెత్తగా పట్టుకోకూడదు పచ్చడిని కూడా. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవాలి.
berakaya pachadi సిద్ధం అయిపోయింది. ఈ బీరకాయ పచ్చడిలోకి ఆఖరణ కొత్తిమీర ఇట్లా వేసుకొని కలుపుకొని తింటే అద్భుతమైన రుచిగా ఉంటుంది. berakaya pachadi సిద్ధమైపోయింది. తురిమిన మామిడికాయ పప్పు సంగతి ఏంటో చూద్దాం పదండి. చక్కగా ఉడుకుతుంది. ఆకుకూర ఉండుంటే బాగుండేది, సమయానికి దొరకలా.
అంటే ఉప్పు కారం వేస్తారు
ఉప్పు వేయటం జరిగింది, రాళ్ళుప్పు, కారం వేసుకోవటం జరిగింది. దీని తర్వాత ఉడికిపోయింది కాబట్టి తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది.
telugu.
అద్భుతమైన తురిమిన మామిడికాయ పచ్చడి తయారు. చెప్పాగా మీతోటి ప్రతిరోజు మూడు రకాలు ఉండాల్సిందే అని చెప్పి. మామిడికాయ పప్పులోకి తాలింపు గింజలు వేసుకోవటం జరుగుతుంది. పొట్టు మినపప్పు, ఆవాలు, 4 మెంతులు, పొట్టు మినపప్పు, ఆవాలు, 4 మెంతులు, ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలండి.
ఇంగువ.
అసలైంది మర్చిపోయామనుకుంటారు, లేదు, ఇంగువ వేయటం జరిగింది. అది వాసన వస్తుంది చూసారు, గుమగుమలాడిపోతుంది ఇంగు వాసన మామిడికాయ పప్పులోకి, తురిమిన మామిడికాయ పప్పులోకి. తాలింపు గింజలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి తురిమిన మామిడికాయ పప్పులో వేస్తే అద్భుతమైన రుచి. ఇంగు వేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. తురిమిన మామిడికాయ పప్పు, berakaya pachadi, ఊరి మిరపకాయలు సిద్ధం.